హాయ్ అండి, welcome back to our channel Vijaya Srinivasvlogs. ఏంటండి ఏం చేస్తున్నారు? ప్రియాంక పెళ్లి వీడియోస్ అయితే బాగా ఆదరిస్తున్నారు. అలాగే ఈ పెళ్లి సిరీస్లో భాగంగా ఈరోజైతే పెళ్లి కూతురుని చేయడం అనమాట. పెళ్లి కూతురుని చేయడం ప్రధాన వీడియో అయితే ఉంటుందన్నమాట. కొద్దిగా లెంతీగా ఉంటుందండి, ఎవరు ఏమనుకోవద్దు. అంటే కొన్ని గుర్తుగా అలాగా మేము ఈ వీడియోస్ అన్నీ కూడా ఇలాగ మనం పెట్టుకుంటున్నాం కదా. ఆడపడుచు ఇద్దరు కూడా ప్రియాంకనైతే అక్కడ తయారు చేస్తున్నారు, అంటే పారాణి అది పెడుతున్నారు. ఇదిగోండి ఇలా అయితే డెకరేట్ చేశారు. అదంతా కూడా నేను నిన్న ముందు వీడియోలో కూడా కొద్దిగా చూపించాను కదా. వీళ్ళైతే ఇలా డెకరేట్ చేసుకుంటున్నారు. మా వాళ్ళందరూ కూర్చున్నారు. అవ్వండి వీడియోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్ కూడా కూర్చున్నారనమాట. మిగతా అన్నయ్య వాళ్ళ చుట్టాలన్నమాట. వాళ్ళందరూ మొత్తానికి అలా కూర్చొని ఉన్నారు. ఇక పెళ్లి కూతురుని చేసిన తర్వాత అయితే ఇలాగా కొన్ని ఫొటోస్ అవి తీయించుకుంటున్నారు మనోళ్ళు, అన్నయ్య అలాగా మా ఆడపడుచు. పక్క నుంచి ట్రైన్ సౌండ్స్ అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు ఇలా సౌండ్స్ వస్తున్నాయి, కొద్దిగా ఇగ్నోర్ చేసేయండి. మనకి పక్కనే ట్రాక్ ఉందన్నమాట. అయితే ఇక వీళ్ళందరూ కూడా ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. ఈలోపు కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇటు సైడ్ ఏంటంటే పెళ్ళి అనేసరికి ఆడపిల్ల పెళ్ళికి వీళ్ళు రాట వేయరంటండి. రాట వేయకుండా డైరెక్ట్గా పెళ్లి కూతురుని కూడా కొన్ని సాంప్రదాయం ప్రకారం కొంతమందిలో ఉన్నట్టుంది, పెళ్లి కూతురుని కూడా పెద్దగా చెయ్యరు అని అన్నారు. అంటే తయారు చేసి అమ్మాయి డైరెక్ట్గా కళ్యాణ మండపాన్ని తీసుకెళ్ళిపోతారు అంతే. అయితే మన సాంప్రదాయ ప్రకారం ఇక్కడ ప్రియాంకకి మొత్తం తయారు చేసి కూర్చోబెట్టి ఇలాగా ఇచ్చే తాంబూలాలు ఇచ్చామన్నమాట. ఇక్కడ మా చిన్నమామయ్య గారు అంటే మా అత్తగారు వాళ్ళ చెల్లెలు భర్త అనమాట. మా ఆడపడుచు తీసుకుంటున్నారు.
నీకు పనిలే జ్యోతి, అటు వెళ్ళి జ్యోతి తీసుకోను.
వీళ్ళు ఇక్కడ స్వీట్స్ అయితే ప్రధానానికి ఈవినింగ్ ఉందన్నాను కదండి, వాళ్ళకైతే తయారు చేస్తున్నారు. ఇవాళ మాటలు విందామండి, కొద్దిగా ఫన్నీ ఫన్నీగా ఉంటాయి.
ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు చెప్పండి. అవునా? ఎప్పుడు ఎప్పుడు? అవునా, ప్రధానంకి వచ్చే చుట్టాల కోసమా? ఏటేటి చేస్తున్నారు? ఆహా, అవన్నీ చేస్తారా? మన ముందు వీడియోలో ఉంటుందిలే అవన్నీ కూడా. అవును, అరిసెలు చేశారు కదా నిన్న. జ్యోతి రావట్లే.
మా చిన్నదనైతే చక్కగా సమాధానాలు చెప్పింది, ఏంటేంటి తయారు చేసాము ఏంటన్నది. ఇవైతే తేనొత్తులు అంటారు కదండి, అవన్నమాట. అలాగే బూర్లు, గారెలు అవి తయారు చేశారనమాట. ఆ రోజు ప్రధానంలో సాయంత్రం చుట్టాలు వస్తారు కదా ప్రదానం చేయడానికి అమ్మాయికి, వాళ్ళందరికీ పెట్టడానికి. అయితే ఆ రోజు ఎండ అయితే ఒక లెక్కలో ఉందన్నమాట, చాలా విపరీతమైన ఎండ. ఆ ఎండలోని ఇలాగా టెంట్ వేసి అక్కడ అయితే వదిన వాళ్ళందరూ తయారు చేస్తున్నారు. మా ఆడపడుచు వాళ్ళ తోటికోడళ్ళు, వాళ్ళ అత్తగారులు, వాళ్ళందరూ కూడా అనమాట. ఇవన్నీ మనకి చేత కావాలండి, కానీ వద్దులే వదిన మీరు చేయకండి మేము చేసుకుంటాంలే అని మా వదినాలు అయితే చక్కగా వాళ్ళందరూ కూర్చొని హ్యాపీగా ఇలా చేస్తున్నారనమాట.
వాటితో చేస్తారు. అమ్మ
ఈ ఫోను భరత్దండి, మా మేనల్లుడిది. అదే మిస్డ్ కాల్స్ చాలా తక్కువ ఉన్నాయి నాయన అని చెప్పి వెటకారం చేస్తాను అనమాట. మిస్డ్ కాల్స్ మెసేజ్ అయితే చెప్పక్కర్లేదు ఎన్ని ఉన్నాయో చూడనివి, అలాగే అటెండ్ చేయని మిస్డ్ కాల్స్. తర్వాత అక్కడ భోజనాలు చేస్తున్నారు, భోజనాలు వచ్చినాయి అవన్నీ పెడుతున్నారనమాట. పక్క ఊరు నుంచే తెచ్చారటండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఏంటంటే తెచ్చారు ఏంటనేది ఒకసారి మీకు అలా నేనైతే చూపిస్తాను. మా భరత్ బాబు ఇలాగ నమస్కారం చేస్తున్నాడు, చూడరా బాబు కొద్దిగా వీడియో వైపు అంటే. ఈ లోపు ఏంటంటే తెచ్చారు ఏంటి అన్నవి నేను మామూలుగా అలా చూపించేస్తాను, గుర్తులేదండి అవి ఏంటంటే ఉన్నాయో. అంటే ఫ్రై, సాంబారు, అలాగే ఫ్రైమ్స్ అవన్నీ అన్నమాట. వాళ్ళ పక్కన ఉన్న ఊరు నుంచి తెచ్చారట. ఇలా మా ప్రియాంక అక్కడ కూర్చుందనమాట, అలసిపోయింది. వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళు మహి. అయితే ఒకసారి ఫుడ్ అలా మీకు ఏంటేంటన్నది అలా చూపిస్తాను. పైన చూస్తున్నారు కదా, ఇలాగా ఫుడ్ తీసుకొచ్చారు. టేస్ట్ అయితే సూపర్ సూపర్ సూపర్, చాలా బాగుంది. పక్కన ఉన్న ఎల్కోట నుంచి తెచ్చామని చెప్పారు, చాలా బాగుందండి. ఇంక పైనుంచి తెప్పించామన్నమాట. ఆ రోజు పెళ్లి కూతురుని చేసాం కదా, ఇలాగ కొంతమంది బంధువులు వచ్చారు. ఇక ప్రధానానికి మనోళ్ళు అంటే పెళ్లి కొడుకు గల వాళ్ళు వచ్చారనమాట. ఆ రోజు ఈవినింగ్ ప్రధానం జరుగుతుంది. అమ్మాయికి వాళ్ళ అమ్మాయిని అనిపించుకుంటారండి. మనం ప్రధానం జరుగుతుంది కదా, అది చూస్తూ అప్పుడు మాట్లాడుకుందాం. ఈ లోపల మా హరిని మా చిన్న ఆడపడుచు గారు అలా ఆడపడుచు అనమాట. వచ్చిన బంధువులందరినీ కూడా ఇలాగా కూర్చోబెడుతున్నారు. కొంతమంది బయటను కూర్చున్నారు, అంటే ప్లేస్ సరిపోదు కదండి, దగ్గర దగ్గర చాలామంది వచ్చారు. ఆ రోజు 50 to 70 members ఉంటారేమో. ఇలాగా మరి అందరికీ ప్లేస్ సరిపోదు కదా హాల్లోని, అందుకోసం అని చెప్పి కొంతమందికి లోపల ఇలా కూర్చోబెట్టాం, కొంతమందిని బయటని కూర్చోబెట్టాం అనమాట. మా చిన్నాడు పడిచేమో రావద్దున నీకు కూడా తెస్తాను, నువ్వు ఎక్కడ కనిపించట్లేదు అనేసరికి కెమెరా తనకి ఇచ్చాను. అవి లిచ్చీస్ అండి, లిచ్చీస్ అయితే అబ్బాయి పంపించాడు అనమాట. అవి చూపిస్తున్నాను, ఇగో మా అబ్బాయి పంపించిన గిఫ్ట్ అని చెప్పి, నాకు కొడుకు వరుస అవుతాడు కదా.
ఇలాగ మొత్తానికి అందరూ కూడా ఇలా వచ్చి కూర్చున్నారండి. వాళ్ళకి చేయవలసిన మర్యాదలు ఉంటాయి కదా, ఇలా డ్రింక్స్ అని అవి కూడా అవన్నీ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఏంటంటే ఇలాగా తెచ్చారో చూపిస్తాను మీకు. అంటే మనలోని ఏంటి ఎలా అంటే అండి, ఇటు సైడ్ అయితే ఫ్రూట్స్ అని స్వీట్స్ అని ఇవన్నీ పంపిస్తారు. అలాగే ఒక తెల్లని లుంగీ పంచలో అయితే అమ్మాయికి కావలసిన అంటే ఆ రోజు పసుపొద్దు వేస్తారనమాట. ఆ పసుపొద్దు అలాగే ఇంకా కొన్ని వస్తువులు అయితే అందులో పెట్టి తీసుకొస్తారు. ఒక మగవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కర్రకి కట్టి ఆ మూటని తెచ్చారు కదా, చూసారు కదా మీరు. అలాగే ఈ బాక్స్ అని ఆ అమ్మాయికి కావాల్సిన సుమంగళ వస్తువులన్నీ కూడా పంపిస్తారనమాట అత్తవారు. అలాగే ఏమైనా గోల్డ్ కూడా పెడుతూ ఉంటారు. అంటే అందరూ పెడతారో లేదో నాకు తెలియదు కానీ కొంతమందిలో అయితే ఇవి పెడతారండి. ఇలాగా అమ్మాయికి అయితే ఇవన్నీ పంపించారనమాట. అప్పుడు వాళ్ళు అమ్మాయి మెడలో పసుబొద్దు వేసి ఆ అమ్మాయిని వాళ్ళ ఇంటి పేరుతో పిలుస్తారనమాట. చెవిలోని ఇలాగ బొట్టది పెట్టి అమ్మాయి కొద్ది పసుపు అని అవన్నీ కూడా వేసి మొత్తానికి ఇలా జరుగుతుంది తంతు అయితే. చూస్తున్నారు కదా, అందరూ కలిపి పెద్దవాళ్ళు అందరూ కలిపి తనకి చేస్తున్నారనమాట. అవన్నీ కూడా బొట్టు ఉంచడం అలాగే గంధం రాయడం అన్నీ చేస్తున్నారు. ఈ లోపల మా ఆడపడుచు మా అత్తగారికి ఇలాగ ఒకసారి చూపిస్తున్నాను మీకు.
దేవి మీ అమ్మని మీ అక్కని కొద్దిగా వెనక్కి వెళ్ళమను.
మా పెద్ద ఆడపడుచు ముగ్గురు కూడా ఇలా చూస్తున్నారనమాట.
దేవి ఉమా
ఓ పక్క నుంచి అక్కడైతే ఇలా జరుగుతుంది.
ఫోటో కదా వీడియో తీస్తాను.
హేమ గారు అంటే మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు ఏదో డైలాగులు చెప్పేస్తుంది మా ఆడపడుచు.
వెనక్కి కొద్దిగా అటు వెళ్తే అరే వెళ్ళే వెనక్కి కొద్దిగా. నీ మొహమే కనబడలేదు నాకు.
ఇక నేనైతే ఇక్కడ కాస్త గందరగోళంగా అంటే ఉంటుంది కదండి, కాస్త సౌండ్స్ అవన్నీ ఉంటాయి కదా, అందుకని కోసం అని చెప్పి నేను మీకైతే ఇక్కడ నేను సౌండ్ ఆన్ చేయలేదు, మ్యూట్లో పెట్టేశాను.
ట్రై చేస్తున్నా కానీ అవడం.
ఈ లోపల అమ్మాయికి అయితే ఇలాగా చేస్తున్నారు. ఇక్కడ ఉంది కదా పసుపు ముద్దలోని అన్నీ కూడా కొద్ది కొద్దిగా పాపకి తీసి రాస్తున్నారు అనమాట. కాళ్ళు కానీ చేతులు కానీ అలాగా. సాధారణంగా అయితే పసుపు మొత్తం కూడా మొహానికి రాసేస్తారు ఆ రోజు, ప్రదానం చేసిన రోజు. అంటే బహుశా మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఒక్కొక్క ప్రాంతంలో ఆచారాలు కొద్దిగా విభిన్నంగా ఉంటాయి కదా, అందుకోసం అని చెప్పి నేను ఇలా మీకు ఇది ఇలా జరిగిందని మీకు చూపిస్తున్నాను. అమ్మాయికి అయితే గాజులు అవి కూడా వేస్తున్నారు,
అలా చెప్తాను.
బొట్టని అన్నీ కూడా పెడతారండి. అలాగే ఇక్కడ జరిగే తంతునైతే మీరు గమనిస్తూ ఉండండి, చూస్తూ ఉండండి ఏంటంటే జరిగిందో. తనకి వాళ్ళ అత్తగారు వాళ్ళు గోల్డ్ బ్యాంగిల్స్ అంటే బంగారం గాజులు పెట్టారండి, అవన్నీ కూడా వేస్తున్నారనమాట. అలాగే మెడలోనేమో మంగళసూత్రం కూర్చుకోవడానికి తాడు కూడా వేశారనమాట. అలాగే ప్రధాన ఉంగరం కూడా పెట్టారు.
అలాగే చీర ఇవన్నీ కూడా ఇస్తారు. చీర, జాకెట్ ఇవన్నీ ఇచ్చారు. ఏంటంటే ఇస్తున్నారు ఎలాగనేది మీరు ఒకసారి అలా చూస్తూ ఉండండి. ఇక్కడ ప్రతిదీ కూడా అబ్బాయి వాళ్ళ ఇంటి నుంచే వస్తుందన్నమాట అమ్మాయికి. అంటే అక్షతలతో సహా వాళ్ళే తెస్తారు ప్రతిదీ కూడా. కొబ్బరి బొండాలు అవి తాంబూలాలు ఇప్పిస్తారు కదండి. అరటిపళ్ళు కానీ, తాంబూలాలు కానీ, ఆకు చెక్కలు కానీ, చిల్లర పైసలు ప్రతి ఒక్కటి కూడా అక్కడి నుంచే వచ్చి ఇలాగ వాళ్ళ అమ్మాయి అనిపించుకొని వాళ్ళు మన సైడ్ అమ్మాయి వాళ్ళ సైడ్ వాళ్ళకి అందరికీ కూడా తాంబూలాలు అయితే ఇప్పిస్తారు. అంటే వాళ్ళకు కూడా ఇప్పిస్తారులేండి. ఇక్కడైతే నేను చెప్పాను కదా ఇందాక మీకు పసుపు బొత్తు వేస్తున్నారనమాట. ఇలాగా పసుపు బొద్దు అంటే దారాలు పేని ఇలాగ చేస్తారండి. దానికి ఫుల్గా పసుపు రాసి అమ్మాయి మెడలో వేస్తారు. అమ్మాయి 15 రోజుల పండగ అయిన తర్వాత ఆ పసుపు బొద్దు తీసి మంగళసూత్రాలు కూర్చి మంగళసూత్రం వేసి ఆ పసుపు బొత్తును అప్పుడు తీస్తారనమాట. అంతవరకు అమ్మాయి మెడలో అలాగే ఉంచుతారు. అంటే మీకు తెలియనివి కావు, కానీ నేను ఆచార సాంప్రదాయాలు కొన్ని ఇలా ఉంటాయని చెప్తున్నాను అంతే. ముత్తైదువులందరూ కూడా ఇలాగా అమ్మాయి పసుపు బొద్దు మీద ఇలాగా చేతులు వేశారనమాట మొత్తం అందరూ కూడా. తర్వాత ఇక ఒక్కొక్కటి అయితే వేస్తారండి. అలాగే గాజులు ఇందాలు వేస్తారు కదా, ఇప్పుడైతే మెడలోని తాడు వేస్తారు. వాళ్ళు తెచ్చిన వస్తువులు అయితే మీకు అలా చూపిస్తున్నాను. స్వీట్స్, అలాగే ఆ రోజు మూరీలుని శనగపప్పు బెల్లం కలిపి వచ్చిన వాళ్ళందరికీ కూడా పంచిపెడతారు. అంటే తాంబూలంతో పాటు అవి కూడా ఇస్తారనమాట. ఇక్కడైతే మంగళసూత్రాలు కూర్చుకోవడానికి గోల్డ్ చైన్ అయితే అమ్మాయి మెడలో వేస్తున్నారు. ప్రధానం రోజే మనం ఏమన్నా గోల్డ్ ఇస్తాం కదా అమ్మాయికి, పెళ్లి కూతురికి అత్తింటి వారు అయితే ఇలాగా ఆ రోజు ఇస్తారనమాట. మరి మీలో సాంప్రదాయాలు ఏంటండి, ఎవరన్నా కామెంట్ చేసి చెప్పండి. మీకు కూడా ఇలానే చేస్తారా? ఇక వచ్చిన ముత్తైదువులందరూ కూడా ఇలాగా వేశారనమాట. అక్కడ ఉన్నారు కదా పెద్ద ఆవిడ, ఆవిడైతే అబ్బాయి వాళ్ళ అమ్మమ్మ గారు. ఇదిగోండి ఏంటంటే తెచ్చారు ఏంటని ఇప్పుడైతే నేను క్లియర్గా ఇలా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా వాళ్ళే తెస్తారు. టాయిలెట్ బాక్స్ కూడా తీసుకొచ్చి ఇస్తారనమాట. అందులో వస్తువులన్నీ పెట్టి ప్రతిదీ కూడా పెట్టి ఇస్తారు. తంతైతే ఇలా కొనసాగుతుందన్నమాట. ప్రధాన ఉంగరం అయితే ఆ రోజు మళ్ళీ పెట్టారండి. అంటే ముందు ఎంగేజ్మెంట్ రింగ్స్ వేరు, ఇప్పుడైతే మళ్ళీ ప్రధానం అంటే వంకీ ఉంగరం ఉంటుంది కదా, అదైతే పెడుతున్నారనమాట. ఆడపడుచు చేత పెట్టించారు. అదిగోండి ఇప్పుడైతే ఈవిడ వాళ్ళ మనవరాల్ని, అంటే రాజు వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మమ్మ గారు అనమాట. తనైతే వాళ్ళ ఇంటి పేరుతో పిలిచారు అమ్మాయిని. అంటే వాళ్ళ ఇంటి పేరు చెక్కా వాళ్ళండి, చెక్కావారి కోడలు అని అలా పిలుస్తారనమాట. అంటే మా పిల్ల అని అనిపించుకుంటారు ఇలా పిలిచి. అయితే ఇప్పుడు అమ్మాయికి ఇవ్వవలసిన చీర ఇలాగా వేస్తున్నారనమాట. అది పెళ్లి రోజు ఉదయం అయితే ఆ చీర కట్టుకొని అమ్మాయి ఇక్కడ నుంచి వెళ్ళాలి.
ఇక్కడ మనోళ్ళు అయితే అంటే అమ్మాయి వాళ్ళ అత్తగారులు అవుతారు కదా, వాళ్ళు అయితే మంచి హుషారుగా ఉన్నారండి. హుషారైన అత్తలు అనమాట. వీళ్ళు చూడండి ఎలా అరుస్తారు ఇప్పుడు, సరదాగా ఫన్నీగా సాగింది.
స్టార్ట్ పర్లేదు చెప్పి.
పర్లేదు, హుషారుగా ఉన్నారు అత్తలందరూ. చెప్పాను కదండి, నిజంగా చాలా యాక్టివ్గా ఉన్నారు వాళ్ళందరూ కూడాని. అంటే ప్రియాంకకి అత్త వరసలు అయ్యే వాళ్ళు అనమాట. ఇలాగా మొత్తానికి ప్రధానమైతే ఇంత బాగా జరిగింది. తనకి స్వీట్ అది పెట్టారనమాట. వీళ్ళిద్దరూ చిన్నత్తలు అవుతారు, అంటే ప్రియాంక వాళ్ళ అత్తగారు వాళ్ళ సిస్టర్స్ వీళ్ళిద్దరూ. వాళ్ళ కోడలు అని అనిపించుకున్న తర్వాత వీళ్ళు స్వీట్ పెడుతున్నారనమాట, పిలిచేసి పేరుతో చక్క వాళ్ళ కోడలు అని చెప్పేసి. అయితే వీళ్ళందరూ ఇలా నించున్నారండి, తాంబూలాలు ఇస్తున్నారనమాట. నేను ఈ మధ్యలో ఒకసారి ఇలా మరొకసారి ఇలా కనిపించాను. ఈలోపు వీళ్ళందరూ తాంబూలాలు ఇవ్వడానికి అయితే రెడీ చేసుకుని అమ్మాయి చేత ఇప్పించారు. అలాగే గాజులు అక్కడికి వచ్చారు కదండి, వాళ్ళందరూ కూడా రెండేసి గాజులు చొప్పున ప్రియాంకకైతే వేయడం జరిగింది. ఇక తాంబూలాలు ఇస్తున్నారనమాట, స్టార్ట్ చేస్తున్నారు. ఈ లోపల పక్కన అన్ని సర్ది పెట్టుకొని ఉంచుకున్నారు. అబ్బాయి తరపు ముత్తైదువులకి ఒక ఐదుగురికి, అమ్మాయి తరపు ముత్తైదువులు ఐదుగురికి కూడా కొబ్బరి బొండాలతో తాంబూలాలు అంటే ఇంకా ఎక్కువ ఇచ్చి ఉంటారు బహుశా. మిగతా వాళ్ళందరికీ కూడా మామూలు అరటిపళ్ళు అవి కూడా తాంబూలం కింద అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కొంతమందికి అయితే ముందు తెచ్చిన కొబ్బరి బొండాలు ఉంటాయి కదండి, అవి ఇస్తారనమాట. ఇలాగా వచ్చిన వాళ్ళందరికీ కూడా తాంబూలాలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. నేను చెప్పాను కదా ఇందాక, మూరెళ్ళు శనగపప్పు అటుకులు కూడా కలుపుతారు. అవి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ తాంబూలంతో పాటు ఇస్తున్నారనమాట. అలాగే మన వాళ్ళందరూ కూడా వచ్చి తాంబూలాలు అయితే తీసుకోవడం జరిగింది. మ్యూజిక్ యాడ్ చేస్తాను.
చూస్తున్నారు కదండి, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఫొటోస్ అవి తీయించుకుంటున్నారనమాట. అయితే ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు కదా, వాళ్ళు నిజంగానే ఏంటి మీరు వెళ్ళండి నేను తీస్తానులేండి అని చెప్పి పాపం ఆ అబ్బాయి అయితే చాలా సపోర్టివ్గా ఉండి సపోర్ట్ చేసి తనైతే సెల్ తీసుకొని ఇలా ఫోటోలు వీడియోలు అవి ఇది తీశారనమాట కొంతవరకు. అంటే నేను ఎక్కడ ఉండట్లేదు కదా, నిజంగా ఇలా సపోర్ట్ చేసినందుకు చాలా thank you so much అండి. ఇక మన పిల్లలు అనమాట, వీళ్ళు కూడా హాయ్ చెప్తున్నారు. ఈ వీడియోగ్రాఫర్స్ ఫోటోగ్రాఫర్స్ అసలు ఎక్కడా విసిగించలేదన్నమాట, అంత బాగా చక్కగా వీడియోలు అవి తీశారు.
ఓయ్ గట్టిగా, ఏ గట్టిగా.
నాయుడు అండి, క్లాప్స్ గట్టిగా కొట్టండి.
ఇక వచ్చిన వాళ్ళకి భోజనాలు అనమాట. ఆ రోజైతే చాలా రకాలు పెడతారండి స్వీట్స్ అవి కూడాని. నైట్ కూడా ఇలాగ క్యాటరింగ్ అనమాట. అంటే భోజనాలు వండడం అంటే కష్టమే కదా ఈ కాలంలో. స్వీట్స్ అవన్నీ వండారు కానీ మిగతావన్నీ కూడా తెప్పించారనమాట బయట నుంచి. ఇదిగోండి వాళ్ళు పెట్టిన, అంటే మా ఆడపడుచు వాళ్ళు పెట్టిన స్వీట్స్ అనమాట. అవి అలా చూపిస్తున్నాను. కాస్త మొహమాటం అనిపించింది, ఎందుకంటే మన వాళ్ళంటే అలవాటు కానీ వీళ్ళు కొత్త చుట్టాలు కదండి, వాళ్ళ ముందు తీయడానికి నాకు ఏదోలా అనిపించింది. వాళ్ళు భోజనం చేస్తుంటే తీయడం ఎందుకులే అని చెప్పి ఇలా అలా కొద్దిగా తీసానమాట. వాళ్ళైతే వీడియోస్ కొంతమంది తీసుకున్నారు కానీ మనకే కొత్తగా అనిపించి నేను ఇలా పై పైన అలా తీసాను. వచ్చిన వాళ్ళందరికీ కూడా కవర్స్ అవి ఇచ్చేస్తాను. అన్ని స్వీట్స్ తినలేరు కదా, ఇలాగా మనకు మర్యాదకు తగ్గట్టుగా ఎక్కువ రకాల స్వీట్స్ అవి పెడతారు. ఆ రోజు కూడా ఫుడ్ అయితే చాలా బాగుందండి. విచిత్రం ఏంటంటే ముందు రోజు హల్దీ జరిగింది కదండి, ఆ రోజు అన్ని పురుగులు ఉన్నాయి, ఒక్క పురుగు రాలేదు. ఆ రోజు చాలా అదృష్టమనే చెప్పాలి. కార్యక్రమం అయితే చాలా బాగా జరిగింది. ఇది నెక్స్ట్ డే అండి. ఆ రోజైతే తను అంటే ప్రియాంక మెహందీ పెట్టించుకుందనమాట. ఇద్దరు అమ్మాయిలు వచ్చారు. ఈ లోపల కొన్ని సామాన్లు ఉంటే అక్కడ తన జ్యువెలరీ అవన్నీ కూడా బాక్స్లో సర్దుకుంటుంది. ఇలా కూర్చొని అందరూ మాట్లాడుకుంటున్నాము. ఆ రోజు కొద్దిగా రిలాక్స్ అయ్యామన్నమాట.
ఏంటి ఏంటి బాగున్నాయి?
వడ్డాణం బాగుందా?
వడ్డానం చూపించే చాలా బాగుంది.
వడ్డాణం బాగుందా? నెక్లెస్ బాగుందా?
కిందకెందుకు కొద్ది పైకి పెట్టు.
బేబీ చెప్పాడు కూడా.
ఇదిగో ఇవన్నీ మాట్లాడుతుంటే పెట్టిపోయినాయి.
ఇప్పుడే బట్టలు అవి సర్ది ఆరేసి కూర్చున్నాను.
బాగా కూర్చో, బాగా కూర్చో, బాగా కూర్చో. చెప్పమ్మా, ఏంటమ్మా చేసావు నువ్వు? నువ్వు ఏం చేసావమ్మా?
ఇప్పుడే బట్టలు అవి సర్దేసి అలా కూర్చున్నాను.
దీనికైతే ఇలాగా మెహందీ పెట్టడం స్టార్ట్ చేశారు. అక్కడ అందరికీ పెట్టారనమాట. ఆ రోజు మేము అందరం కూడా పెట్టించుకున్నాము. ఇక్కడ ఏంటంటే లోపల ఆ కార్యక్రమం జరుగుతుంది. బయటనైతే ఇలాగా సలివిడి చేయాలి కదండి. సలివిడి అయితే మటుకు ఆ రోజే చేశారనమాట. అంటే ముందు రోజు చేశారు. కాస్త అలా బయటకు వచ్చి తీద్దామని చెప్పేలాగా తీశాను. నిజంగా చూడండి ఎంతమంది కష్టపడుతున్నారో. చక్కగా అన్నీ కూడా మనలో మనం ఒకటేనని చెప్పి హ్యాపీగా అందరూ కలిసి చేసుకుంటారు. నిజంగా నాకు ఇది చాలా బాగా నచ్చిందనమాట. చూడండి ఎంత బాగా చేస్తున్నారో. స్వీట్స్ అన్నీ కూడా వీళ్ళే చేశారు. వీళ్ళు ఒకరికొకరు ఎలాగా సహకరించుకొని స్వీట్స్ అని ఏమైనా సరే చేసుకుంటారు. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా. మళ్ళీ లోపల ఇలాగా మెహందీ ఏంటంటే ఎంతవరకు వచ్చిందా అని చెప్పి నేను వచ్చాను అనమాట. లోపలికి మళ్ళీ వచ్చాను. ప్రియాంకకి అయితే పెడుతున్నారు. ఒక అమ్మాయి ప్రియాంక పెట్టింది, ఇంకొక అమ్మాయి మిగతా వాళ్ళందరికీ పెడుతుంది. బాగా పెట్టారండి గోరింటాకు అయితే. లాస్ట్లో మళ్ళీ నేను ఇంకొకసారి మీకు అయితే చూపిస్తాను ఎలా పెట్టారు ఏంటన్నది.
చూస్తున్నారు కదా, ఇలాగైతే మెహందీ కార్యక్రమం కొనసాగుతుంది అనమాట. చాలాసేపు పట్టింది పెట్టడానికి. ఈ పక్కన బౌల్లో వాటర్ ఉంది కదా, అది పంచదార నీళ్ళు అనమాట. మధ్యలో కాటన్ అలాగా కాటన్ ముంచి అందులో ఆ వాటర్లో ఈ గోరింటాకు ఉంది కదా, అది ఆరకుండా దాంతో ఇలాగా రబ్ చేస్తున్నారనమాట. రబ్ చేస్తుంటే చాలా బాగా పండుతుందని ఆ పిల్లలు చెప్పారు. అలాగ పంచదార నీళ్ళు వేసుకుంటూ ఉంటే ఇదిగోండి మా ప్రియాంక అయితే అమ్మ చూపించవా అని అడిగితే ఇలాగ చక్కగా చూపించింది తను గోరింటాకు ఎలా పెట్టుకున్నది ఏంటని చెప్పి. కాళ్ళు కూడా చాలా బాగా పెట్టారండి. టైం అయితే చాలా ఎక్కువ తీసుకుంది. ఇక మహేశ్వరి కూడా పెట్టించుకుంది, చూపిస్తుంది అనమాట. అత్త నేనైతే ఇలా పెట్టించుకున్నానని చెప్పి చూస్తుండండి. అది మధ్య మధ్యలో ఏవో జోకులు ఉంటాయి కదా, అలా వేసుకుంటున్నాము. అలాగా అక్క చెల్లెలు ఇద్దరు కూడా చక్కగా పెట్టించుకున్నారు. ఇదంతా అయిపోయిన తర్వాత ఇక మనం సారి పెట్టాలి కదా అమ్మాయికి, అందుకోసం అని చెప్పి పక్క రూమ్లో అయితే పెట్టాము. అవి ఇలాగా బిందెలు అవి ఉంటాయి కదండి, అండాలు బిందెలు అంటారు, అందులో సర్దుతామన్నమాట. అందులో సర్ది అమ్మాయితో పాటుగా ఈ సారి వెళ్తుంది. సలివిడని ఇందాక చేశారు కదా, సలివిడని అరిసెలని కూడా ఇవన్నీ కూడా వెళ్తాయి అన్నమాట. ఇలా బిందెల్లోని లెక్క పెట్టి పెట్టాము. అంటే వదినాలు అందరూ లెక్క పెడుతున్నారు. ఇలాగేదో మధ్య మధ్యలో వదినలు కదండి, ఏవో జోకులు వేసుకుంటున్నాము, మధ్యలో ఇలా పని చేస్తున్నాము అంటే నేను కొన్ని సర్దేసి వచ్చేసాను. ఇలాగ మిగతా ఇలా చిన్న అలా వీడియో తీసాను అనమాట. ఈ వీడియో ఎలా ఉందండి, మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చితేనేనండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, నాకైతే సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు కావాలి. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఎవరికైనా సరే నా ఛానల్ యొక్క వీడియోస్ నోటిఫికేషన్ రాకపోతే యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్లోని Vijaya Srinivas vlogs అని సెర్చ్ చేస్తే మనది ఛానల్ వస్తుందండి. అప్పుడు అందులో మనకి వీడియోస్ అయితే మీరు చూడొచ్చు. ఓకే అండి, ఇక ఉంటాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you, thanks for watching. Next వచ్చే వీడియో అయితే పెళ్లి వీడియో అండి. పెళ్ళికి డైరెక్ట్గా మనం వెళ్ళిపోదాం. Thank you.